అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. కుంభరాశిలో జన్మించిన వారి కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయవలసిన పరిహారాలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన రాశి ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశి జాతకులు. 2025 మే 14న గురువు మిథున రాశిలోని 5వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల సృజనాత్మకత, పిల్లల వృద్ధి మరియు విద్య మెరుగుపడతాయి. సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావటం వల్ల ఆరోగ్యం, పని దినచర్య మరియు జ్ఞాన వృద్ధి గురించి మీరు ఆలోచిస్తారు. కుంభరాశి వారికి 2025 సంవత్సరం ఉద్యోగ జీవితం మిశ్రమ ఫలితాలనిస్తుంది. మే నెల తర్వాత గురువు మిథున రాశిలోని 5వ ఇంట్లోకి వెళ్తాడు. దీనివల్ల మీ ఆర్థిక వృద్ధి మరియు పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సృజనాత్మకత రంగంలో పనిచేసే వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. గురువు మీ జ్ఞానాన్ని, సమస్యలను పరిష్కరించే నైపుణ్యాలను మెరుగుపరుస్తాడు. అయితే దాగి ఉన్న పోటీదారులు లేదా మీ పట్ల అసూయపడే సహోద్యోగుల నుండి జాగ్రత్తగా ఉండాలి. వారు మీ పురోగతికి అడ్డంకులు కలిగించవచ్చు. ఏకాగ్రతతో, వ్యూహాత్మక ప్రణాళికతో మరియు క్రమం తప్పకుండా ప్రయత్నిస్తే కుంభరాశి వారు ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. కుంభరాశి వారికి 2025వ సంవత్సరం ఆర్థికంగా జాగ్రత్తగా ఉండవలసిన సంవత్సరం. ప్రారంభంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఆ తర్వాత క్రమంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సంవత్సరం మొదట్లో ఊహించని ఖర్చులు లేదా వ్యాపారంలో సవాళ్ల గురించి మీరు ఆర్థిక ఇబ్బందులు పడవచ్చు. అందుకని జాగ్రత్తగా బడ్జెట్ వేసుకోవటం చాలా ముఖ్యం. కుంభరాశి వారు రిస్క్ ఉన్న పెట్టుబడులు, రుణాలు లేదా డబ్బు ఇవ్వటం వంటివి చేయకూడదు. ఇవి మీ ఆర్థిక స్థితిని అస్థిరపరుస్తాయి. ఆలోచించకుండా ఖర్చు చేయకూడదు. పొదుపు చేయటంపై దృష్టి పెడితే మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించగలుగుతారు. 2025 మే నెల తర్వాత గురువు 5వ ఇంట్లోకి వెళ్తాడు. దీనివల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. రుణాలు తీర్చటం మరియు ఇతర ఆర్థిక బాధ్యతలను పూర్తి చేయటం సులభతరం అవుతుంది. సంవత్సరం రెండవ భాగంలో కుటుంబంలో పెళ్లిళ్ళు లేదా పూజలు వంటి శుభకార్యాల కోసం ఖర్చు చేయవలసి వస్తుంది. ఇది చాలా అనుకూలమైన సమయం. ఇవి మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయి. జాగ్రత్తగా బడ్జెట్ వేసుకుంటూ ఖర్చు మరియు పొదుపు విషయాల్లో సమతుల్యత పాటిస్తే కుంభరాశి వారు 2025లో వచ్చే ఆర్థిక అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు.
కుంభరాశి వారికి 2025వ సంవత్సరంలో కుటుంబ జీవితం కొన్ని సవాళ్లను మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. సంవత్సరం మొదట్లో ఉద్యోగ బాధ్యతల వల్ల మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపలేకపోవచ్చు. చిన్న చిన్న గొడవలు లేదా అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని కొనసాగించడానికి మీరు ఓపికగా ఉండాలి. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలపడమే కాకుండా ఎదుటివారి అభిప్రాయాలను కూడా అర్థం చేసుకోగలగాలి. అటువంటప్పుడే కుటుంబంలో సామరస్య వాతావరణం నెలకొంటుంది. మే నెల తర్వాత గురువు ప్రభావం వల్ల కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. కుటుంబంలో శాంతి పునరుద్ధరించబడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. ఈ సమయంలో మీ కుటుంబ విషయాల్లో చురుగ్గా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మధ్య సహకారం, మద్దతు మరియు ఐక్యత పెరుగుతాయి. సమాజంలో కూడా మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సామాజిక కార్యక్రమాల్లో మీరు మరింత చురుగ్గా పాల్గొంటారు. స్నేహితులు మరియు బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ బంధాలకు ప్రాధాన్యత ఇస్తూ సమస్యలను స్పష్టంగా చర్చిస్తే కుటుంబ రాశివారు ఇంట్లో ఒక ఆప్యాయత నిండిన సహకార వాతావరణాన్ని సృష్టించగలుగుతారు. ఈ సమయంలో వివాహం కాని వారికి వివాహం అవ్వటం లేదా సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి సంతాన యోగం కలగవచ్చు. కుంభరాశి వారు 2025వ సంవత్సరం మొదటి భాగంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గురువు గోచారం నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల శ్వాసకోశ సమస్యలు, ఇన్ఫెక్షన్లు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు వంటివి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో రోగనిరోధక శక్తి తగ్గటం వల్ల తరచుగా ఏదో ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. సమతుల్య ఆహారం తీసుకోవాలి. ఆరోగ్య పట్ల ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ చేస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్య సమస్యలను తగ్గించుకోగలుగుతారు. అదృష్టవశాత్తు సంవత్సరం రెండవ భాగంలో గురువు ఐదో ఇంట్లోకి వెళ్ళటంతో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. గురువు మీ రోగనిరోధక శక్తిని పెంచుతాడు. మీ మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు. విశ్రాంతి తీసుకోవటానికి సమయం కేటాయించటం, ఒత్తిడి నివారణ కార్యక్రమాల్లో పాల్గొనటం మరియు మానసిక మరియు భావోద్వేగాల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వటం వల్ల సంవత్సరం పొడవునా మీ మనోధైర్యం పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్న కుంభరాశి వారికి 2025వ సంవత్సరం సవాళ్లను మరియు అవకాశాలను రెండింటినీ తెస్తుంది. వ్యాపార వృద్ధి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంవత్సరం మొదట్లో మీకు కొన్ని వ్యాపార ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మే నెల తర్వాత గురువు ఐదో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల వ్యాపార వృద్ధికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. పెట్టుబడులు, షేర్ మార్కెట్ లేదా కొత్త ఆలోచనల ద్వారా మీకు ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే దాగి ఉన్న పోటీదారులు లేదా మీ పట్ల అసూయపడే వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండాలి. వారు మీ విజయానికి అడ్డంకులు కలిగించవచ్చు. ఆశయంతో పాటు ఒక వ్యూహాత్మక విధానాన్ని కూడా అవలంబిస్తే కుంభరాశి వారు వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్ల నుండి జయించి 2025లో స్థిరమైన వృద్ధి సాధించగలుగుతారు.
గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ ప్రతిభకు గుర్తింపు లభించడమే కాకుండా గత కొంతకాలంగా ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రథమార్థంలో రాకుండా ఆగిపోయిన అవకాశాలు కూడా ఈ సమయంలో మీ వద్దకు తిరిగి వస్తాయి. కుంభరాశి వారికి 2025 సంవత్సరంలో విద్య మరియు పోటీ రంగంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు క్రమం తప్పకుండా ప్రయత్నిస్తూ ఏకాగ్రతతో సిద్ధపడాల్సి ఉంటుంది. విద్యార్థులు మరియు ఉద్యోగార్థులకు సంవత్సరం మొదట్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పరీక్షల్లో లేదా చదువులో విజయం సాధించడానికి మీరు మరింత కష్టపడవలసి వస్తుంది. ఉన్నత విద్య, వృత్తిపరమైన శిక్షణ లేదా ప్రత్యేక నైపుణ్యాలు నేర్చుకోవాలనే వారికి అవకాశాలు వస్తాయి. మే నెల తర్వాత గురువు ఐదో ఇంట్లోకి వెళ్లడంతో విద్యారంగ అవకాశాలు మెరుగుపడతాయి. గురువు మీ జ్ఞానాన్ని, సృజనాత్మకతను మరియు చదువులో విజయాన్ని ప్రోత్సహిస్తాడు. కొత్త ఆలోచనలు, సమస్యలను పరిష్కరించే నైపుణ్యాలు మరియు వృత్తిపరమైన నైపుణ్యం అవసరమయ్యే రంగంలో ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. విద్యార్థులు మరియు ఉద్యోగార్థులు క్రమశిక్షణతో కూడిన చదువు దినచర్యను పాటించాలి. మార్గదర్శకుల సలహాలు తీసుకోవాలి. వారి లక్ష్యాల పట్ల అంకితభావంతో ఉండాలి. ఇవన్నీ చేస్తే వారు విజయం సాధించగలుగుతారు. దృఢ సంకల్పంతో చదువుకుంటే కుంభరాశి వారు 2025లో చదువులో ఎదురయ్యే సవాళ్లను జయించి స్థిరమైన పురోగతిని సాధించగలుగుతారు. కుంభరాశి వారు ప్రతిరోజు లేదా ప్రతి గురువారం నాడు గురు స్తోత్ర పారాయణ చేయటం లేదా గురు మంత్ర జపం చేయటం మంచిది. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణ చేయటం కానీ, దత్తాత్రేయ స్వామికి అర్చన చేయటం కానీ చేసినట్లయితే గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. ఈ పరిహారాలను మీ దినచర్యలో భాగంగా చేర్చుకుంటే మీరు సానుకూల శక్తిని ఆకర్షించగలుగుతారు, మనోధైర్యాన్ని కొనసాగించగలుగుతారు. ఈ సంవత్సరంలో వచ్చే సవాళ్లను సమతుల్యంగా ఎదుర్కోగలుగుతారు. జాగ్రత్తగా ప్రణాళిక వేసుకుంటూ ఓపికగా మరియు క్రమశిక్షణతో ఉంటే 2025వ సంవత్సరం మీకు వృద్ధి, స్థిరత్వం మరియు ఆధ్యాత్మిక సంతృప్తిని ఇస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.